Hi friends, welcome back to my channel. నేను మీ అరుణ. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఈ నవరాత్రుల్లో డే 1 మనం నైవేద్యంగా ఏం పెట్టాలో చూపించబోతున్నాను. ఫస్ట్ పెట్టాల్సిన నైవేద్యం డే 1 రోజు katte pongali అండి. ఈ katte pongali రెసిపీని ఈజీగా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అరకప్పు వరకు పెసరపప్పు వేసి మీడియం హీట్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. 3 నుంచి 5 నిమిషాలు రోస్ట్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక కుక్కర్ బౌల్ వేసి అందులోకి ఒక కప్పు రైస్, అలాగే వేయించి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసి వాటర్ వేసి శుభ్రంగా ఒకసారి కడుక్కోండి. ఈ విధంగా కడిగిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి అండ్ హాఫ్ కప్పు పెసరపప్పుకి నేను ఇక్కడ 4 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నార్మల్ రైస్ కన్నా కొంచెం ఎక్కువగానే మనకి మెత్తగా ఉండాలి కాబట్టి కట్టె పొంగలికి 4 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ వరకు పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మీ దగ్గర కుక్కర్ లేకపోతే కనుక ఈ ప్రాసెస్ అంతా నార్మల్గా మనం రైస్ కుక్ చేసుకునే బౌల్లో కూడా చేసుకోవచ్చండి. సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. చూసారా ఇక్కడ ఎంత బాగా కుక్ అయిందో, ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ హాట్ వాటర్ తీసుకుని మరొకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇక్కడ పొంగల్ కన్సిస్టెన్సీ వస్తుంది. చూసారా, ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా కట్టె పొంగలికి సరిపోతుంది. మరొక స్మాల్ ప్యాన్ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ లేదు అంటే ఆయిల్ కానీ యాడ్ చేయండి. ఆయిల్ కూడా నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ అయితే బెస్ట్. ఇప్పుడు అందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 5 నుంచి 10 జీడిపప్పు పలుకులు వేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు కూడా యాడ్ చేసి మరొకసారి మంచిగా కలపండి. ఆ తర్వాత 2 నుంచి 3 ఎండుమిర్చి, లేదు అంటే మీ కారంకి తగ్గట్టు మీరు వేసుకోండి. అండ్ 2 పచ్చిమిర్చి వేసి మరొకసారి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి మొత్తం అంతా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని తీసుకెళ్ళి మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకునే పొంగల్ ఉంది కదండి, అందులో దీన్ని పట్టుకెళ్ళి వేసేయడమే. అంతే, మనకి ఈజీగా katte pongali రెడీ అయిపోయింది. ఇందులో మీ దగ్గర ఉంటే కనుక పావు టీ స్పూన్ ఇంగు కూడా యాడ్ చేసి మరొకసారి మొత్తం అంతా కలపాలి. ఇప్పుడు దీన్ని మనం నైవేద్యంగా సమర్పిస్తున్నాం కాబట్టి అరిటాకులో కానీ లేదంటే ఏదైనా మంచి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న ప్లేట్లో కానీ వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయడమే. ఇంతేనండి, కుక్కర్లో చాలా ఈజీగా అయిపోయింది కదా. ఈ నైవేద్యాన్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి అమ్మవారికి ఇచ్చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కుక్కర్లో అయితే. నార్మల్గా కూడా కుక్కర్ లేకపోయినా ఈజీనే, కానీ కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అంతే. ఈ katte pongali నైవేద్యం కింద వారాహిదేవి నవరాత్రులైనా, శ్యామలాదేవి నవరాత్రులైనా, దుర్గాదేవి నవరాత్రులైనా, ఏ దేవి నవరాత్రులైనా సరే ఈ katte pongali recipe same అండి. ఇలా ప్రిపేర్ చేసి ఏ దేవికైనా సరే నైవేద్యంగా మనం సమర్పించవచ్చు. ఇంత మంచి టేస్టీ అయిన రెసిపీ మీకు నచ్చిందంటే కనుక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.